హలో హాయ్ నమస్తే అండి. నేను మీ విజయ నిర్మల్ని. అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. ఇవి మా చామంతి చెట్లు పూ పూసినాయి అండి. ఇప్పుడు పూలు కూడా అయిపోవడానికి వచ్చినాయి. నేను చాలా మట్టుకి తెంపి దేవుడికి పెడుతున్నానండి. ఈ white colour, orange colour, yellow and maroon colour అండి. ఇది చాలా పూలు పూలు వచ్చాయండి మాకు ఈసారి. దీ ఇంకా ఎల్లో కలర్ చామంతి కూడా ఉందండి. లైట్ పింక్ కలర్ కూడా ఉంది. ఇది మా సపోటా చెట్ట చెట్టు అండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. సార్ చాలా కాసినాయి, చాలా కాసిందండి సపోటా చెట్టు. కానీ ఎందుకో అసలు త్వరగా పెద్దగా కావట్లేదు, అసలు కాయ సైజు పెరగట్లేదండి. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్లో చెప్పండి, సపోటా ఎలా కాయ సైజ్ అనేది ఎలా పెరుగుతుందో కొంచెం కామెంట్లో చెప్పండి. ఈ రెడ్ కలర్ చిక్కుడు అండి, పర్పుల్ చిక్కుడు. ఈ పర్పుల్ చిక్కుడు మాత్రం మా మట్టుకైతే వస్తుందండి, మా ఫ్యామిలీకి సరిపోయేటట్టు అయితే వస్తుంది. వారానికి ఒక్కసారి మంచిగా తెంపి వంట చేసుకుంటున్నామండి. పర్పుల్ చిక్కుడు కూడా హార్వెస్ట్ చేసుకుందాము. హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తా ఎంత వచ్చింది అనేది. ఇదేమో ఆల్ టైమ్ చిక్కుడు అండి. ఇది హోమ్ గార్డెన్ లక్ష్మి గారు నాకు సీడ్స్ ఇచ్చారండి. కానీ ఎందుకో ఏమో ఇది సరిగా పెరగ పెరగలేదండి. ఒకటే ఒక గింజ వచ్చింది, ఒక్క సీడ్తో ఒక్క ప్లాంట్ అది సరిగా పెరగలేదు. కొంచెం చిక్కుడుకాయ అయితే వచ్చిందండి. ఈ దొండ తీ దొండకాయలండి. దొండ తీగ కూడా మొత్తం ఎండిపోతుంది ఎందుకో. ఈ దొండ తీగ కూడా ఎందుకు ఇట్లా అవుతుందో కొంచెం కామెంట్లో చెప్పండి. మొత్తం ఎండిపోతుంది ఎందుకో మరి. అసలు చిగురు కూడా కొంచెం అక్కడక్కడ చిగురులు వస్తున్నాయి అంతే. ఇది బ్లాక్ మిర్చి అండి. బ్లాక్ మిర్చిలు మాత్రం చాలా వస్తున్నాయి. మిర్చి చెట్టు బాగా కాస్తుందండి, మంచిగా కాస్తున్నాయి. వీటికి పెస్టిసైడ్ అనేది కూడా ఏం వస్తలేదు. గీ చిల్లీ అండి, గీ చిల్లీ కూడా బాగానే కాస్తుంది. ఇంకా అక్కడక్కడ మిరపకాయలు ఉన్నాయండి, పచ్చిమిరప పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు, బ్లా బ్లాక్ చిల్లీ ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసుకుందామండి.
బ్లాక్ చిల్లీ మొక్కలు అయితే అక్కడొకటి అక్కడొకటి అయితే ఉందండి. మా మునక్కాయ చెట్టు అండి, చాలా పిందెలు పడినాయి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో, దగ్గర దగ్గర ఒక పదిహేను కాయల వరకు ఉంటాయి. పదిహేను కాయల వరకు ఉన్నాయండి మునక్కాయలు. ఇంకా మధ్య మధ్యలో మేము అప్పుడప్పుడు పప్పు చారులకన్నీ తెంపుకుంటున్నామండి. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉందండి, ఈ పెన్నాడ వంకాయ ఒక రెండే ఉన్నాయి. ఇవి కూడా తెంపేసుకుందాం. ఇవి టమాటో చెట్లు అండి. చూడండి ఎంత మంచిగా పూస్తున్నాయో, అంతా పూతనే ఉందండి. ఇది కూడా నాకు హోమ్ గార్డెన్ లక్ష్మి గారే ఇచ్చారు ఈ సీడ్స్ కూడా. టమాటో సీడ్స్ కూడా పంపించారండి. చాలా బాగా వచ్చిందండి పూత మాత్రం. చెట్ ఈ టమాటో చెట్లకి మాత్రం ఏ పెస్ట్ లేకుండా మంచిగా పెరుగుతున్నాయండి. ఇక్కడ కూడా మిర్చి చెట్టు ఉంది. మిర్చి చెట్లకైతే మస్తు కాపు వస్తుందండి, మిరపకాయలు మంచిగా వస్తున్నాయి. నేను నేల మీద కూడా పెట్టినా అండి పర్పుల్ చిక్కుడు. ఇది మా బాత్రూమ్ పైనకి అట్లా పారిచ్చాము. దానికి కూడా కొంచెం చిక్కుడుకాయ ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేస్తా ఈరోజు. మంచిగా కింది నుంచే వచ్చినాయండి కాయలు. ఇది లెమన్ గ్రాస్ అండి, మేము అప్పుడప్పుడు టీలో వాడుతూ ఉంటాము. చూడండి ఇక్కడ ఎల్లో కలర్ చామంతి కూడా ఉంది. ఇక్కడ నేలపైన నేను వంకాయ చెట్టు పెట్టినా అండి. చూడండి దగ్గర దగ్గర సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ వరకు పెరిగింది. కానీ చాలా వంకాయలు ఉన్నాయండి. చూడండి చాలా వంకాయలు ఉన్నాయి, కానీ ఇంకా సైజ్ పెరగ పెరగలేదండి, ఇప్పుడే పెరుగుతున్నాయి అవి. ఇవి మాత్రం నేను తర్వాత కొంచెం పెద్ద సైజ్ అయిన తర్వాత తెంపుతానండి.
కానీ చాలా బాగా వచ్చింది చెట్టుకి. కింద పెట్టినాం కదండి నేలపైన, చాలా బాగా వచ్చినాయి. కొమ్మ కొమ్మకు ఉన్నాయండి కాయలు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. దగ్గర దగ్గర ఒక రెండు కిలోల వరకు అయితే వెళ్తాయి కావచ్చు ఇవి వంకాయలు. మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ పిందె పడుతుంది. మనం కుండీలో అయితే ఏదో ఒక బలం ఇచ్చుకోవాలండి. ఇది నేలపైన కదా, ఏమి ఇవ్వకున్నా కూడా చాలా బాగా వస్తాయి. కాకపోతే నేను బియ్యం కడిగిన నీళ్లు పోస్తుంటాను. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత హార్వెస్ట్ చేద్దామండి, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ గులాబీ చెట్టు ఉందండి. ఇది ఆరెంజ్ కలర్ గులాబీ, ఇప్పుడే పూస్తుందండి. ఇప్పుడిప్పుడే కొంచెం మొగ్గలు వస్తున్నాయి. ఇది అన్నపూర్ణ ప్లాంట్ అండి. ఇది మనము అన్నంలో వేసుకుంటాం కదా ఆకు, మంచి బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి ఈ ఆకు వేసుకుంటే. ఇక్కడ చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ చెర్రీ టమాటోస్ అండి. ఈ ఈ సీడ్స్ కూడా నాకు లక్ష్మి గారే ఇచ్చారు. ఇక్కడ ఒక బ్లాక్ మిర్చి చెట్టు ఉందండి. కానీ ఈ ఒక్క చెట్టే బ్రతికిందండి నాకు. దీన్ని ఈ సీడ్స్ ఎట్లాగో ఇక జాగ్రత్త చేసుకోవాలి. చూడండి ఈ కూరగాయలు వచ్చాయి. చూడండి మనకి ఇంత మంచి కూరగాయలు వస్తున్నాయంటే ఇంకా దానికన్నా సంతోషం ఏముందండి. మీరు కూడా మంచిగా గార్డెన్ పెంచుకోండి, మంచిగా కూరగాయలు చెట్లు పెట్టుకొని మంచిగా కూరగాయలు పెంచి తీసుకోండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి. చూడండి రెండు వంకాయలు, టమాటోస్, చెర్రీ టమాటోస్, మిర్చి, ఇంకా మనకు మూడు రకాల పువ్వులు వచ్చినాయండి. బ్లాక్ మిర్చి, దొండకాయ, పర్పుల్ చిక్కుడు, గ్రీన్ చిక్కుడు ఇవి వచ్చినాయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి.